చేస్తుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ ఫలాలన్నీ పెట్టింది ఎందుకంటే మనం ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరడానికి ఈ సంక్షేమ ఫలాలన్నీ పెట్టినారు. ఒక ఇంటికి 1,00,000 నుంచి 5 లక్షలు వచ్చిన ఇండ్లు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు ఎక్కడ వేస్ట్ చేసుకోకుండా ఆవో గొర్రెో మేకో పట్టుకొని అభివృద్ధి చేసుకొని వాటి డబ్బులు ఏమన్నా తిరిగి ఒకసారిగా ఏదన్నా తీసుకుంటే మన బిడ్డల భవిష్యత్తు బాగుండాలని ఇవన్నీ కూడా పెట్టింది. ఇవన్నీ కూడా మీకు వాలంటీర్లన్నీ నీట్గా ఇంటికి తెచ్చిస్తాను. 3000 రూపాయలు పింఛను బాగా పనిచేస్తాను. మీకు సచివాలయం కూడా దగ్గరగా రావడం ఏంటంటే మనకు చిన్న సర్టిఫికేట్ ఉన్నా లక్కిరెడ్డిపల్లి పోయి తిరిగి కొందరు తిరుగుతారు, కొందరు తిరగలేక లాస్ట్కి వదిలేసుకుంటారు మాకు వద్దు పాప అనేది. అటువంటి లేకుండా సచివాలయ వ్యవస్థ బట్టి మనం ఇంటి వద్దకే పరిపాలన దగ్గరగా చేర్చిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ కూడా మీకు కరెక్ట్గా వర్తిస్తానయ్యా లేదా అని అడిగాను. బాగున్నదమ్మా వ్యవస్థ, బాగుందా? ఏమన్నా బాగుందమ్మా?
బాగున్నదిలే సార్.
బాగుంది. బాగుంటే మళ్ళీ ఒకసారి ఆయన ఆశీర్వదించండి. ఆశీర్వదిస్తారా? జగన్మోహన్ రెడ్డి ఆశీర్వదిస్తారు అయితే మీరంతా. మీ పిల్లల చదువు కూడా బాగుందమ్మా? ఇంగ్లీష్ మీడియమా మీకు?
అవును సార్.
ఇంగ్లీష్ మీడియమే. బాగా చెప్తారా మీ సారోళ్ళు?
అవును సార్.
జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ఇంకోసారి ఆశీర్వదిస్తారా? ఈ దీని గురించి మాట్లాడడానికి వచ్చినమ్మా.
బాగానే ఉండాలి.
మీకు డ్వాక్రా లెక్కలు పడినాయి.
మంచిది సార్.
మీ వాళ్ళని అడిగి విచారించుకొని మీకు పోతే బ్యాంకులో పోయినా చెప్తారు ఎంత పడింది ఏమి అని.
12.
ఆల్రెడీ తెచ్చుకొని కూడా తెచ్చుకున్నాను సార్.
సరే, తెచ్చుకున్నారా? ఓకే, అంతేలేమ్మా. ఓకే.